ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. తలరాతను మార్చుకునేందుకు వీలు ఉంటుందా అనే విషయానికి వస్తే, మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటి రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాస్తాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాస్తాడంట. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి యాభైవ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన మృత్యుంజపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. నూట ఇరవై ఎనిమిది ఏళ్ళు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనులతో ఊడ్పించడం వలన చేసిన పాపానికి అరవైవ ఏట చనిపోయాడు. జప ధ్యాన దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనస్సుతో నిరంతరం భక్తి అనుభవాన్ని స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటారంటారు పండితులు.